రాలేదు. పాత నిబంధన గ్రంథంలో ధర్మశాస్త్ర ప్రకారంగా మరి ఆనాటి దినాలలో ధర్మశాస్త్ర ప్రకారంగా ఆనాటి ప్రజలందరూ కూడా ఏ విధంగా చెప్తే అలాగా నడుచుకునేవారు. అంటే శాస్త్రులు, పరిసయ్యులు, ప్రధాన యాజకులు ఏ విధంగా చెప్తే అలాగనే వారు నడుచుకోవాల్సింది. ఒకవేళ అలా నడుచుకోలేనటువంటి సందర్భంలో వారి మీద భయంకరమైనటువంటి శిక్ష వారు విధించేవారు. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన సెలవిస్తున్న మాట ఏమిటంటే, ధర్మశాస్త్రాన్ని నేను కొట్టివేయడానికి నేను రాలేదు, దాన్ని నెరవేర్చడానికి మాత్రమే నేను వచ్చాను అని. చాలా మంది ఏమంటారంటే, ధర్మశాస్త్రం ఎప్పుడో కొట్టివేయబడింది, ధర్మశాస్త్రం ప్రకారంగా మనం నడుచుకోవాల్సిన అవసరము లేదు అని ఎంతో మంది అంటుంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు సెలవిస్తున్న మాట ఏమిటంటే, ఆ ధర్మశాస్త్రంలో ఆ ప్రవచనాల వచనములు ఏవైతే ఉన్నాయో అది నెరవేరడానికి నేను వచ్చాను తప్ప ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికి నేను రాలేదు. అందుకే ఆకాశము భూమి గతించిపోతుందేమో కానీ ధర్మశాస్త్రంలో ఉన్నది ఒక్క పొల్లైనను సున్నా అయినను నెరవేర్చేంత వరకు, అది నెరవేరబడేంత వరకు నేను మీతో ఉంటాను నిశ్చయముగా చెప్పుచున్నాను. ఒకవేళ ఆకాశము భూమి గతించిపోతుందేమో కానీ ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి మాటలలో సున్నా అయినా పొల్లైనను నేను కొట్టివేయబడను అని సెలవిస్తున్నాడు. అయితే మోసే గారికి దేవాది దేవుడు 10 ఆజ్ఞలు ఇచ్చినప్పుడు ఆ 10 ఆజ్ఞలు కూడా నెరవేర్చబడాలి అని ధర్మశాస్త్ర ప్రకారంలో ఉన్నవి. అయితే ధర్మశాస్త్రం ప్రకారంగా ఈ 10 ఆజ్ఞలు కూడా నెరవేరాలి, నెరవేర్చబడాలి, ప్రజలు కూడా దాన్ని ఆచరించాలి. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారి లోకానికి వచ్చినప్పుడు మరి 10 ఆజ్ఞలు ఈ ప్రజలు ఆ విధంగా ఆచరించలేరేమో అని చెప్పి 2 మరి 1, 2 మరి 3 ఈ ఆజ్ఞలు అలాగే కనీసం ఇవైనా కూడా పాటించాలి అని సెలవిస్తున్నటువంటి దేవుడు. అయితే ఈ 10 ఆజ్ఞలు కనీసం 2 ఆజ్ఞలైనా మీరు అనుసరించండి అని సెలవిస్తున్నాడు. ఆకాశము భూమి గతించిపోయినా పోతుందేమో కానీ ధర్మశాస్త్రంలో ఉన్నది ఏది కూడా, అందులో ఉన్నటువంటి ఏ మాటలు కూడా నేను కొట్టివేయబడను, దాన్ని కొట్టివేయబడడానికి నేను రాలేదు. ధర్మశాస్త్ర నేను దానిని నెరవేర్చడానికి వచ్చాను. పాత నిబంధన గ్రంథంలో ప్రవక్తలు, భక్తులు, ఎంతోమంది భక్తులు అనేకమైన ప్రవచనాలు ప్రవచించారు. వారు ప్రవచించిన ప్రతి ఒక్క లేఖనము, ఆ ప్రవచనము నెరవేరబడ్డానికి నేను వచ్చాను. ఒకవేళ అది నెరవేరబడడం లేదు, అవి మరి ఆ ప్రవచనాలు నెరవేరబడడం లేదని అనుకుంటున్నారు, కానీ అది నెరవేరడానికి నేను వచ్చాను, దానిని నిజము చేయడానికి నేను వచ్చాను అని దేవాది దేవుడు సెలవిస్తున్నాడు. అందుకే ధర్మశాస్త్రంలో ప్రవక్తలు వచించారే, ఆ వచనములు కొట్టేశారని మీరు అనుకుంటున్నారేమో, కానీ దాన్ని నేను ఏ మాత్రము కొట్టేయలేదు. ఈ లోకానికి నేను ధర్మశాస్త్రము ప్రకారంగా ఏ విధంగా నెరవేర్చబడాలి దానిని అనుసరించడానికి నేను ఈ లోకానికి వచ్చాను. చూడండి, మార్కు సువార్త 20వ అధ్యాయము, మార్కు సువార్త కాదు, సారీ, మత్తయి సువార్త 20వ అధ్యాయము, మత్తయి సువార్త 20వ అధ్యాయము 28వ వచనం. అలాగే మనుష్య కుమారుడు పరిచారం చేయించుకున్నటకు రాలేదు, కానీ పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము నిచ్చుటకును వచ్చెనని చెప్పెను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవాది దేవుడు అంటే మనుష్య కుమారుడు, తన ప్రియ కుమారుడైనటువంటి మనుష్య కుమారుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే, ఒకటి ధర్మశాస్త్రం నెరవేర్చబడడానికి వచ్చాడు, ఒకటి పరిచారం చేయడానికి వచ్చాడు తప్ప పరిచారం చేయించుకోవడానికి ఆయన ఈ లోకానికి రాలేదు. ఈ లోకంలో ఎంతో మంది పరిచారం చేయించుకునే వాళ్ళని మనం చూస్తూనే ఉంటాం. పరిచర్య అంటే పని చేయించుకోవడం, అంటే వారితో సేవ చేయించుకోవడం. చాలా మంది ఈ లోకంలో మనుషులు వారికి ఉన్నటువంటి వృద్ధాతనాన్ని బట్టి, వారికి ఉన్నటువంటి డబ్బును బట్టి పరిచారం చేయించుకునే వాళ్ళు చాలా మంది ఈ లోకంలో ఉన్నారు. కానీ ఈ లోక సృష్టికర్త, ఈ ప్రపంచ సృష్టికర్త మాత్రము తన ప్రజలకు, తన బిడ్డలకు పరిచారం చేయడానికి, అంటే పని చేయడానికి వచ్చాడు తప్ప యేసుక్రీస్తు ప్రభుల వారు పని చేయించుకోవడానికి ఈ లోకానికి రాలేదట. ఈ లోకంలో ఒకరితో ఒకరు, ఒకరితో ఒకరు మనం పని చేయించుకుంటుంటాం మనుషులతో, కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు మాత్రము మనకి పని చేయడానికి ఈ లోకానికి వచ్చారట. ఆయన పని చేయించుకోవడానికి ఈ లోకానికి రాలేదట. చూడండి ఎంత గొప్ప మాటనో. మనుష్య కుమారుడు పరిచారం చేయించుకోవడానికి రాలేదు, కానీ పరిచారం చేయడానికి ఆయన వచ్చారు. అందుకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము నిచ్చుటకు వచ్చెనని చెప్పెను. హల్లెలూయా.
అందుకు ప్రతిగా పరిచారం చెయ్యడమే కాకోకుండా ఆ పరిచారము ఎవరికైతే ఏ బిడ్డలకైతే చేస్తున్నారో ఆ బిడ్డలందరి కోసం అందుకు విమోచనంగా, అందుకు ప్రయోజనముగా తన ప్రాణమును అర్పించడానికి వచ్చారంట. హల్లెలూయా. ఆయన మనకు పని చేయడమే కాకుండా తన ప్రాణమును కూడా అర్పిస్తున్నాడంట. ఈ లోకంలో ఎవరైనా నీకోసం పని చేసేవారు ఉన్నారో లేరో కానీ, ఈ లోకంలో ప్రాణం పెట్టేవారు ఉన్నారో లేరో కానీ, నీకోసం మాత్రం ఆయన పని చేస్తూనే ఉన్నాడు. నీకోసం మాత్రం ఆయన ప్రాణము పెడుతూనే ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, అక్కడే లూకా సువార్త 4వ అధ్యాయము, లూకా సువార్త 4వ అధ్యాయము 43వ వచనం. 4వ అధ్యాయము 43వ వచనం. ఆయన నేను ఇతర పట్టణములను దేవుని రాజ్య సువార్తను ప్రకటింపవలెను, ఇందు నిమిత్తమే నేను పంపబడితినని వారితో చెప్పెను. హల్లెలూయా. మొట్టమొదటిగా ఈ లోకానికి ఎందుకు వచ్చారంటే ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి, రెండోదిగా ఆయన తన బిడ్డలకి పరిచారం చేయడానికి వచ్చాడు, మూడోదిగా సువార్తను ప్రకటించడానికి ఆయన ఈ లోకానికి వచ్చెను. ఈ లోకంలో సువార్త ప్రకటించే వారు ఎవ్వరూ లేరని నేను ఇతర పట్టణములన్నిటిలలో కూడా దేవుని రాజ్యములో సువార్తను ప్రకటించడానికి ఇందు నిమిత్తమే నేను పంపబడితినని వారితో చెప్పెను. నేను ఎందు నిమిత్తము నా తండ్రి దగ్గర నుంచి పంపబడ్డానంటే దేవుని రాజ్య సువార్తను ప్రకటించడానికి. అనేక ప్రాంతాల్లో, అనేకమైన పట్టణాల్లో భూమి మీద ఆయన జీవించినటువంటి ఆ సంవత్సరములన్నిటినీ కూడా దేవుని రాజ్య సువార్తను ప్రకటిస్తూనే వచ్చాడు. ఆయన అనేకమైన సువార్త ప్రకటిస్తూ ఆశ్చర్య కార్యాలు, సూచక క్రియలు, అద్భుతాలన్నిటినీ కూడా చేస్తూ వచ్చాడు. ఆయన జీవించినటువంటి జీవితం అంతా కూడా సువార్తను ప్రకటిస్తూనే వచ్చాడు. మూడోదిగా ఆయన దేవుని రాజ్య సువార్తను ప్రకటించడానికి వచ్చినట్టుగా మనము చూస్తున్నాం. ఇందు నిమిత్తమే నేను పంపబడితిని. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన మరి పరలోకమందున్న ఆ తండ్రి యేసుక్రీస్తు ప్రభులను ఎందుకు పంపించాడంటే దేవుని రాజ్య సువార్తను ప్రకటించడానికి నేను పంపితిని. చూడండి, అక్కడే లూకా సువార్త 5వ అధ్యాయంలో, లూకా సువార్త 5వ అధ్యాయంలో 32వ వచనంలో, మారు మనసు పొందుటకై నేను పాపులను పిలవచ్చింది కానీ నీతిమంతులను పిలవరాలేదని వారితో చెప్పెను. హల్లెలూయా. ఒకటిగా ధర్మశాస్త్రం నెరవేర్చడానికి, రెండవదిగా పరిచారం చేయడానికి, మూడవదిగా దేవుని రాజ్య సువార్తను ప్రకటించడానికి వస్తే, నాలుగవదిగా ఎందుకు వచ్చారంటే మారు మనసు పొందుటకై నేను పాపులను పిలవచ్చింది కానీ నీతిమంతులను పిలవడానికి నేను రాలేదు.
ఏ పాపి అయితే మారు మనసు పొందుకోలేదో ఆ పాపి కొరకు మారు మనసు పొందుకోవడం కోసం, రక్షణ పొందుకోవడం కోసం, ఆ పాపము చేసినటువంటి వారందరి కోసం నేను ప్రాణం పెట్టడానికి నేను వచ్చాను. ఆ పాపులందరూ కూడా మారు మనసు పొందుకోవాలని నేను వచ్చితినని దేవుని వాక్యము సెలవిస్తుంది. మరి లూకా సువార్త 18వ అధ్యాయంలో, లూకా సువార్త 18వ అధ్యాయంలో, 18వ అధ్యాయము, 18వ అధ్యాయంలో లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనం. లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనం. నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పెను. నశించిపోతున్నటువంటి ప్రతి ఒక్క దాన్ని వెతికి రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చెను. ఏదైతే నశించిపోతుందో, ఏ బిడ్డైతే మరి ఏ కుమారుడైతే ఏ కుమార్తె అయితే నశించిపోతుంటారో, ఈ లోకానుసారముగా పాప బానిసత్వంలో ఎవరైతే బ్రతుకుతుంటారో ఆ నశించిపోయిన దానిని వెతికి వెంటాడి రక్షించడానికి నేను వచ్చి తిని అని దేవుని వాక్యము సెలవిస్తుంది. మనము ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులందరూ ఎలాంటి వారంటే నాశనం అయిపోతున్న అవతల వాళ్ళు ప్రాణం పోతున్న కూడా పట్టించుకునే వారు ఎవరు కూడా లేరు. అవతల వాళ్ళు ఎంత మరి ప్రాణం పోతున్నటువంటి సందర్భంలో ఉన్నా, నశించిపోయే సందర్భంలో ఉన్నా, ఆత్మహత్య చేసుకుందామని అలాంటి సందర్భంలో అంత బాధలో కన్నీళ్ళలో ఉన్నా కూడా పట్టించుకునేవారు లేరు. కానీ దేవుడు అంటున్నా, నశించిపోతున్న వారందరి కోసము నేను వచ్చి తిని, అది కూడా వెతికి వెంటాడి రక్షించడానికి నేను వచ్చి తిని. నశించిపోతున్నది ఏంటో, నాశనం అయిపోతున్నటువంటి ఏంటో అదన్నీ కూడా నేను వెతకడానికి వేటాడడానికి నేను వచ్చి తినని దేవుని వాక్యము సెలవిస్తుంది. అందుకే నశించిపోతున్న ప్రతి ఒక్క ఆత్మను వెతికి వెంటాడి నేను రక్షించి తిని అని దేవుని వాక్యము సెలవిస్తుంది. యోహాను సువార్త 6వ అధ్యాయము, యోహాను సువార్త 6వ అధ్యాయము 38వ వచనం, 6వ అధ్యాయం 38వ వచనం. నా ఇష్టము నెరవేర్చుకున్నట్టు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటకే పరలోకము నుండి దిగవచ్చితిని. హల్లెలూయా. నా ఇష్టం నెరవేర్చుకోవడానికి నేను ఈ లోకానికి రాలేదండి, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుకోవడానికే పరలోకం నుండి నేను వచ్చి తిని.
చూడండి, ఈ లోకంలో మనం నా ఇష్టం, నా ఇష్టం, నా ఇష్టం, నా జీవితము నా ఇష్టం, నా శరీరము నా ఇష్టం, నా బట్టలు నా ఇష్టం, నేను ఎలాగైనా ఉంటా, నేను ఎలాగైనా జీవిస్తా, నా ప్రాణము నా ఇష్టం, నా శరీరము నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టుగా నా శరీరాన్ని వాడుకుంటా, నా ఇష్టం వచ్చినట్టుగా నా ప్రాణాన్ని నేను వాడుకుంటా అనేవారు ఎంతమందో ఉన్నారు. కానీ దేవుడు మాత్రం ఆయన ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి ఈ లోకానికి రాలేదు. ఆయన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చెను. ఆయన కూడా ఈ భూమి మీద మానవునిగా జన్మించాడు. ఆయనకు కూడా ఇష్టాలు, ఎన్నో ఇష్టాలు కూడా ఆయనకు కూడా ఉంటాయి. ఎందుకంటే మానవునిగా ఈ లోకంలో జీవించినాడు కాబట్టి శరీరరీతిగా కానీ మరి ఆత్మ సంబంధంగా కానీ ఆయనకి అన్నీ కూడా మరి నా ఇష్ట ప్రకారంగా నేను కూడా ఇలాగ ఉండాలి, పలానా వ్యక్తులు చూసినప్పుడు నేను కూడా ఈ విధంగా ఉంటే బాగుంటుందని ఆయన కూడా అనుకుంటే ఉంటాడు కదా. కానీ ఆయన మనసులో అలాంటి ఆలోచన అయితే రాలేదు. ఎందుకంటే ఆయన మనసులో కానీ, ఆయన చూపులలో కానీ, మాటలలో కానీ, చేతులలో కానీ ఎక్కడ కూడా ఆయనకు పాపం అనేది లేదు. ఆయన పరిశుద్ధ కలిగినటువంటి దేవుడు. భూమి మీద ఆయన మానవుగా జీవించిన బ్రతికినా కూడా ఆయనలో ఏ తలంపులు, చెడ్డ తలంపులు, చెడు ఆశలు, చెడు ఊహలు ఆయన మదిలోకి కానీ ఆయన ఊహలలోకి కూడా రాలేదు. నా ఇష్టం నెరవేర్చుకోవడానికి నేను ఈ లోకానికి రాలేదు. నాకు మరి ఆయనకు కూడా మానవుగా జీవించినప్పుడు ఆయనకు కూడా ఇష్టం అనేది ఉంటుంది కదా. కానీ నా ఇష్టం నెరవేర్చుకోవడానికి నేను రాలేదు. కేవలం నన్ను పంపిన వాని తండ్రి చిత్తాన్ని నేను నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చాను. అక్కడ యోహాను సువార్త 9వ అధ్యాయంలో 39వ వచనం, అప్పుడు యేసు చూడని వారు చూడవలెను, చూచువారు గుడ్డివారు కావలెను అను తీర్పు నిమిత్తము నేను ఈ లోకమునకు వచ్చి తిని. హల్లెలూయా. అప్పుడు యేసు చూడని వారు చూడవలెను, చూచువారు గుడ్డివారు కావలెను అను తీర్పు నిమిత్తము నేను ఈ లోకానికి వచ్చి తిని. దేవుడు ఎందుకు వచ్చాడంటే చూడని వారు అంటే గుడ్డి వారికి కన్ను తెరవడానికి, మూగవారికి స్వరం ఇవ్వడానికి, చెవిటి వారికి వినడానికి నేను ఈ లోకానికి వచ్చి తిని అని దేవుని వాక్యము సెలవిస్తుంది. హల్లెలూయా. అక్కడ యోహాను సువార్త 10వ అధ్యాయంలో 10వ వచనంలో, యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనంలో, దొంగ దొంగతనం చేయుటకే వచ్చు, దొంగతనము హత్యను నాశనము చేయుటకు వచ్చును గాని మరి దేనికి రాడు. గొర్రెలకు జీవం కలుగుటకు అది కూడా సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చితని మీతో నిశ్చయముగా చెప్పెను. దొంగ దొంగతనానికి చేయడానికి వస్తాడే తప్ప, హత్యలు చేయడానికి, నాశనం చేయడానికి వస్తాడే తప్ప, దొంగ మంచి పని చేయడానికి ఏమైనా దొంగ మరి ఇంటికి వెళ్తాడండి? దొంగ మంచి పని చేయడానికి ఇంటికి ఏమి వెళ్ళడు, చెడ్డ పని చేయడానికి వెళ్తాడు. అపవాది కూడా వాళ్ళు ఎప్పుడెప్పుడు మింగుదామా, ఎప్పుడెప్పుడు ఆయన మరి నోట్లోకి వేసుకుందాం, ఆయన ఉచ్చులోకి లాగుదామని అపవాది ఎప్పటికప్పుడు కూడా ఎదురు చూస్తూనే ఉంది. కానీ దేవుడు అంటున్నాడు, నేను గొర్రెలకు సమృద్ధి అయిన జీవము కలగడానికి, కలిగించుటకు నేను సమృద్ధిగా ఇవ్వడానికి వచ్చితినని చెప్పెను. గొర్రెలకు అపవాది ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు నాశనం చేద్దామని చూస్తున్నా కూడా దేవుడు అంటున్నాడు, నేను సమృద్ధిగా మీకు జీవాన్ని కలగజేస్తా, నేను సమృద్ధిగా మీకు అనుగ్రహించడానికి నేను ఈ లోకానికి వచ్చింది దేవుని వాక్యము సెలవిస్తుంది. అక్కడే యోహాను సువార్త 18వ అధ్యాయము, యోహాను సువార్త 18వ అధ్యాయము 37వ వచనం.
అందుకు పిలాతు,
అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయన అడగగా, యేసు, నీవన్నట్టే నేను రాజుని, సత్యమును గురించి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టితిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చితిని, సత్య సంబంధి అయిన ప్రతి వాడును నా మాట వినును అనెను. అందుకు పిలాతు, సత్యమనగా ఏమిటి అని ఆయనతో చెప్పెను. హల్లెలూయా. దేవాది దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే సత్యమును ప్రకటించడానికి, సాక్ష్యం ఇవ్వడానికి లోకానికి వచ్చెను. సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వడానికి నేను ఈ లోకానికి వచ్చాను. సత్యము అంటే సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వడానికి దేవాది దేవుడు లోకానికి వచ్చాడంటే ఈ లోకంలో అబద్ధము ఉన్నదని అర్థం. యేసుక్రీస్తు ప్రభువు రాకముందు ఏముంది? అంతా కూడా అబద్ధమే, అంతా కూడా అసత్యమే. ఆ అసత్యాన్ని, ఆ అబద్ధాన్ని తొలగించేసి సత్యాన్ని గురించి వారు ప్రకటించడానికి, సత్యాన్ని గురించి సాక్ష్యం ఇవ్వడానికి నేను ఈ లోకానికి వచ్చిందని దేవుని వాక్యము సెలవిస్తుంది. చివరిగా యోహాను సువార్త 1 యోహాను పత్రిక 1 యోహాను పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం.
అపవాది ఎదుట
అపవాది ఎదుట
అపవాది మొదట నుండి పాపం చేయుచున్నాడు కనుక
అపవాది మొదటి నుండి పాపం చేయుచున్నాడు కనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. అపవాది మొదట నుండి పాపం చేయుచున్నాడు కనుక పాపం చేయువాడందరూ కూడా అపవాది సంబంధులే. ఆ అపవాది యొక్క క్రియలను లయపరచడానికి దేవుని కుమారుడు ప్రత్యక్షపరచబడెను. అపవాది అంటే మానవుడు మొదటి నుంచి పాపం చేస్తున్న వాడే, అపవాది చేతిలో ఉన్నటువంటి వాడే. అలాంటి అపవాది యొక్క క్రియలు చేసే వారందరూ కూడా అపవాది సంబంధులే. ఆ అపవాది యొక్క క్రియలను నేను లయపరచడానికి, అంటే పూర్తిగా తీసివేయడానికి, పూర్తిగా నిర్మూలన చేయడానికి నేను ఈ లోకానికి వచ్చేదనని దేవుని వాక్యము సెలవిస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభుల వారు 2000 సంవత్సరాల కిందట దేవుడు మనందరి కోసం ఎందుకు వచ్చారంటే, ఒకటి ధర్మశాస్త్రం నెరవేర్చబడడానికి, రెండు పరిచారం చేయడానికి, మరి మూడవదిగా ఆయన ఎందుకు వచ్చాడు అంటే లోక రాజ్య సువార్తను ప్రకటించడానికి, నాలుగవదిగా మారు మనసు పొందుకోవడానికి, పాపులందరూ కూడా మారు మనసు పొందుకోవడానికి, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడు వచ్చాడు. అదేవిధంగా తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాడు. అద్భుత క్రియలు చూడని వారు చూడవలెను, ఆ గొప్ప సూచక క్రియలు చేయడానికి వచ్చాడు. సమృద్ధి అయిన జీవం కలిగించడానికి వచ్చాడు. సత్యం గురించి సాక్షి ఇవ్వడానికి వచ్చాడు. చివరిగా ఆయన అపవాది యొక్క క్రియను లయపరచడానికి లోకానికి వచ్చెను. యేసుక్రీస్తు ప్రభుల వారి లోకానికి ఎందుకు వచ్చాడు అంటే, నశించిపోయిన దాన్ని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడి లోకానికి వచ్చాడు. వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు ధర్మశాస్త్రాన్ని కొట్టి వేయకోకుండా ధర్మశాస్త్రాన్ని అనుసరించి ధర్మశాస్త్రం ఏ విధంగా నెరవేర్చబడాలి అని ఆ ధర్మశాస్త్రం ఉన్నటువంటి వచనములు ఏవి కూడా ఒక పొల్లైనా ఒక సున్నా అయినా తీసివేయబడుకోకుండా అవన్నీ కూడా ఆయన నెరవేర్చబడడానికి లోకానికి వచ్చెను. అలాగే పరిచారం చేయడం, తన బిడ్డలందరికీ కూడా పరిచారం చేసేవారు ఎవరు లేరని, పని చేసేవారు ఎవరు లేరని తానే స్వయంగా ఈ లోకానికి పరిచారం చేయడానికి, మనందరికీ పని చేయడానికి, మనందరి కోసం ప్రాణం పెట్టడానికి ఆయన లోకానికి వచ్చెను. పాపముతో నిండినటువంటి మన స్వభావం అంతటిని కూడా తొలగించేసి మారు మనసును మనకి ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చెను. ఆయనకి ఎంత ఇష్టం ఉన్నా కూడా, ఎంత కష్టమైనప్పటికీ కూడా తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చెను. మరి ఆయనకి ఎంత కష్టమో శరీరాన్ని నలగొట్టుకోవాలంటే, ఎందుకంటే ఒక వ్యక్తి చిన్న కత్తిగాటు పడితేనే ఎంతో విలవిలా ఆడిపోతాం. అలాంటిది మనందరి కోసము ఆయన నలగగొట్టబడ్డాడు. ఆయన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి, తన తండ్రి చిత్తం ఏంటో తెలుసుకొని తన తండ్రి చిత్తం ఏంటో నెరవేర్చబడాలి, అది సంపూర్ణంగా నెరవేర్చబడాలని దేవాది దేవుడు మనందరి నిమిత్తం ఈ లోకానికి వచ్చెను. అలాగే గొర్రెలకు జీవం కలిగినట్లు సమృద్ధి అయిన జీవం కలిగించడానికి ఆయన ఈ లోకానికి వచ్చెను. హల్లెలూయా. అయితే దేవాది దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అని మనం ఇంతవరకు కూడా చూస్తున్నాం. ఈ లోక రాజ్య సువార్తను మరి దాని అంతా కూడా తొలగించి సత్యమైన సువార్తను, సత్యమైన సత్యాన్ని గురించి సాక్ష్యం ఇవ్వడానికి, సత్యమైన సువార్తను దేవుని రాజ్యం అంతా కూడా విస్తరింపబడాలని ఈ లోక రాజ్య వార్త వదిలిపెట్టేసి ఈ లోక రాజ్య వార్తను పూర్తిగా మలినము చేసేసి పూర్తిగా తొలగించేసి దేవుని రాజ్య సువార్త, ఈ సత్యం అనేటువంటి ఈ వార్త ఈ లోకంలో ప్రకటించబడాలి అని దేవాది దేవుడు స్వయంగా తానే దిగివచ్చి ఆయనే మనందరికీ కూడా దేవుని రాజ్య సువార్తను ప్రకటించాడు. ఆయన లోకానికి రాకపోయింటే దేవుని రాజ్య సువార్తను మనము తెలుసుకోలేము. ఆయన లోకానికి రాకపోయింటే సత్యం గురించి సాక్ష్యం మనకి ఎవరు ఇచ్చేవారు లేరు. ఆయన ఈ లోకానికి రాకపోయింటే అపవాది నుంచి మనల్ని ఎవరు తప్పించేవారు లేరు. ఆయన ఈ లోకానికి వచ్చాడు కాబట్టి అపవాది నుంచి ఆ అపవాది క్రియలన్నీ కూడా లయబరపబడుతున్నాయి. ఆయన లోకానికి వచ్చాడు కాబట్టి సత్యం గురించి మనము వింటున్నాం. ఆయన లోకానికి వచ్చాడు కాబట్టి ఈ సువార్త, మరి దేవుని రాజ్య సువార్త ఏ విధంగా ఉంటుంది అంటే పరలోకం చేరుకోవడానికి ఆ సువార్త ఎలాగా ఉండబడాలి, ఈ సువార్త అన్నిటి కూడా ఆయన ప్రకటించి వెళ్ళాడు. హల్లెలూయా. ఈ లోకానికి ఆయన ఎందుకు వచ్చాడు? ఈ లోకానికి ఆయన ఎందుకు వచ్చాడండి? ఒకటి, ధర్మశాస్త్రాన్ని నెరవేర్చబడటానికి వచ్చాడు. రెండవదిగా పరిచారం చేయించుకోవడానికి ఆయన రాలేదు, పరిచారము చేయడానికి వచ్చాడు. ఈ లోకంలో చూడండి, డబ్బున్న వాళ్ళు పని చేయించుకోవడానికి మనుషులు పెట్టుకుంటారు. డబ్బున్న వాళ్ళు పని చేయించుకోవడానికి మనుషులు పెట్టుకుంటారు. మనుషులు పెట్టుకున్నప్పుడు మేము జీతం ఇస్తున్నాం, మేము డబ్బులు ఇస్తున్నాం కాబట్టి వారు కొంచెం పని చేయించుకునే వాళ్ళు వదిలిపెట్టి.